Good morning, praise the Lord. శుభోదయం అనుదిన ఆహారం అనే ఈ ఆధ్యాత్మికమైన కార్యక్రమానికి సుస్వాగతం. మనుషుడు రొట్టె వలన కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును. ఈరోజు దేవుని యొక్క వాక్య ఆత్మీయ ఆహారము కీర్తనల గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము పద్దెనిమిదో వచనంలోని మొదటి భాగము. అప్పుడు మహాసమాజములో నేను నిన్ను స్తుతించెదను. దేవుడు మనకు చేసిన మేలులు ఉపకారాలు లెక్కించటానికి గణిత శాస్త్రము సరిపోదు. కుటుంబములోను, వ్యక్తిగతంగాను, సేవా పరిచర్యలోను, ఆరోగ్య విషయములలోను, ఉద్యోగ రీత్యా వ్యాపారంలోను చేసే పనులలో, ఇలా మన అనుదిన జీవితపు చర్యలలో, కార్యములలో దేవుడే కదా మనల్ని కాపాడి ఆశీర్వదిస్తుంది. అవసరాలు, అక్కరలు, కొరతలు అందరికీ ఉంటాయి, అవి ఎప్పుడూ ఉంటాయి. కానీ ఎంతో గొప్ప మహామహులు జ్ఞానులు అనబడినటువంటి వారికి లేని సంతోషము, ఆనందము, తృప్తి మనకు ఉంది అంటే అది దేవుని దీవెనే కదా. మీరు వేకువనే లేచి చాలా రాత్రి అయిన తరువాత పండుకొనుచు కష్టార్జితమైన ఆహారము తినుచుండుట వ్యర్థమే అన్న ఈ మాటకు మనలను వర్తింప చేయకుండా, నీతిమంతునికి కలిగినది కొంచెమైనను బహుమంది భక్తిహీనుల కన్నా ధన సమృద్ధి కంటే శ్రేష్టము అన్న ఈ గొప్ప మాటకు వర్తింపచేసినది దేవుడే కదా. నేనెందుకు ఈ మాటలనన్నిటినీ జ్ఞాపకం చేస్తున్నానంటే, ఇన్ని చేసి ఇంత చేసిన దేవునికి మనం ఏమి ఇచ్చి ఆయన రుణాన్ని తీర్చుకొనగలము? ఆలోచించండి. దావీదు అంటున్నాడు, మహా సమాజములో నేను నిన్ను స్తుతించెదను అని. అవును, ఇది దేవునికి ఎంతో మహిమను తెచ్చే పని. స్టెఫెను మహాసభకు ఈడ్చుకొని వచ్చారు. సభలో ఉన్న వారందరూ అతని వైపే తేరి చూడసాగారు. ఆ మహాసభికులందరి మధ్య అబద్ధపు సాక్ష్యములతో దోషిగా నిలబడి ఉన్న యవ్వనుడు స్టెఫెను. పరిశుద్ధుడైన స్టెఫెను తనను చంపుతారని తెలిసిన ప్రభువైన యేసుక్రీస్తు సువార్తను ప్రకటించి క్రీస్తు సంఘానికి మొట్టమొదటి హతసాక్షి అయి ప్రభువైన దేవునిని తన ప్రాణ సమర్పణతో ఆ మహాసమాజములో దేవునిని స్తుతించాడు స్టెఫెను. కొంతమంది స్తుతించటం మాత్రమే అంతవరకే పెదవులను పరిమితం చేస్తూ ఉంటారు. కానీ వారి హృదయాలు దేవునికి చాలా దూరంగా ఉంటాయి. స్టెఫెను అట్టివాడు కాదని తన సమర్పణ ద్వారా రుజువు చేశాడు.
ఎవరైనా తన ప్రాణాన్ని ప్రీతిగా ఎంచుకుంటే మహాసమాజములో దేవునిని స్తుతించుట అసాధ్యము. నేను నా ప్రాణమును ప్రభువు కొరకు అర్పించుటకు సిద్ధపడని ఎడల నేను నా ప్రాణమును ద్వేషించని వాడను అవుతాను కదా. క్రీస్తు మన కొరకు తనను తాను ఉపేక్షించుకొని శిలువ మరణము పొందునంతగా ఆ మహాసమాజములో మరణానికి అప్పగించుకొని దేవునిని దేవుని చిత్తమును నెరవేర్చని ఎడల నా పరిస్థితి, నీ పరిస్థితి, మన అందరి పరిస్థితి అగమ్య గోచరమే కదా. మరి అలాంటప్పుడు అంటే మన ప్రభువు క్రియలతో తన ప్రేమను కల్వరి శిఖరం పైన వెల్లడి చేసినప్పుడు నువ్వైనా నేనైనా దేవునిని స్తుతించుట పెదవులకే పరిమితం చేయటము వలన దేవుడు మహిమ పొందునా? ఇందుకేనా నా ప్రభువు మన ప్రభువు మనలను ప్రేమించినది? భయపడకు, విజయశీలుడు నీలో ఉన్నాడు. నీవు కలిగి ఉన్న మనుషుల మధ్య నీకు దేవుడు చేసిన అద్భుతాలు వివరించమని దేవుని ఆత్మ నిన్ను తొందర పెట్టినను వారు నమ్మరు. కఠినమైన హృదయం గలవారు నిన్ను అవమానించి సమాజములో నుండి వెలివేస్తారు అని ఆలోచిస్తూ, మరోవైపు దేవుడు చెప్పిన పనిని నేను చేయలేకపోతున్నానే అని నీలో నీవు బాధపడకు. ప్రభువు నీతోనే ఈ సమయమునందు మాట్లాడుతున్నాడు. స్టెఫెనుకు ఇచ్చిన ఆత్మధైర్యము నీకు ఇస్తున్నాడు, ఇచ్చాడు ప్రభువైనటువంటి దేవుడు. షడ్రకు మేషాకు అబేద్నెగో వారు నీకు మాదిరి చేసుకో. ప్రతిరోజు తమ తమ ఇళ్లల్లో దేవునికి ప్రార్థిస్తూ స్తుతిస్తున్న వారే. అయితే ఒక మహాసభ సమాజమందు దేవుని సాక్షులై నిలబడాల్సిన సమయం వచ్చింది. వారు నిలబడ్డారు. అప్పుడు అగ్నిజ్వాలలలో పడవేసినను రాజు దేవునిని స్తుతించుట మహిమపరచుట జరిగింది. మహాసమాజములో తమ ప్రాణాలు దేవునికి అర్పితం చేసినప్పుడు వారి రక్షణ ద్వారా ఒక అన్యుడైనటువంటి రాజు తన దేశమంతటా దేవుని కీర్తిని ప్రకటించాడు. ఆ షడ్రకు మేషాకు అబేద్నెగో వారి దేవుడే నీతో మాట్లాడుతున్నాడు, నీకు తోడై ఉన్నాడు. ఇక ఆలస్యం చెయ్యొద్దు. దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. క్రియలేనటువంటి విశ్వాసము, అట్టి స్తుతి ఆరాధన, ప్రాణము లేనటువంటి దేహము ఎలానైతే విలువ ఉండదో అలానే క్రియలేనటువంటి విశ్వాసము కూడా దేవుని యొద్ద స్థలము ఉండదు. అందరూ తమ తమ పెదవులతో దేవునిని ఘనపరిచి తమ తమ వ్యక్తిగత సమర్పణ నోటి మాటలకే పరిమితం చేయుటము, ఈ విధముగా ఉన్న మనుషుల మధ్య నిన్ను ఒక మాదిరిగా వారి ఎదుట దేవుడు ఉంచాడు.
నేనైనా నీవైనా మరి ఎవరైనా నోటి మాటలకు పరిమితం చేసేది కాదు క్రైస్తవ విశ్వాసం. మనుషులు మీ సత్క్రియలను చూసి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరుచున్నట్లు వారి ఎదుట మీ వెలుగుని ప్రకాశింపనీయుడి. ప్రార్థన. ప్రేమాస్వరూపమైనటువంటి మహాకనికరం కలిగిన మా పరలోకపు తండ్రి, మాకిచ్చిన ఈ దినమంతా మీ కృపగల హస్తాలకు అప్పగిస్తూ క్రీస్తు యేసు ఘననామములో ప్రార్థించి పొందుకొని ఉన్నాం పరమ తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సావాసం సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమెన్. Thank you. ప్రభుపాద సేవలో Pastor Uma Joshua.